Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో కోటిలింగం అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయన భార్య కావేరి. వారికి ఇద్దరు పిల్లలు. కోటిలింగం తల్లి సత్యవతి. అందరూ కలిసే ఉండేవారు. ఇంట్లో అందరూ మంచివారే. కానీ సత్యవతి బాబాలను సన్యాసులను నమ్ముతూ ఉండేది. ఇంట్లో ఏ కాస్త కష్టం వచ్చినా సరే బాబాల వద్దకు వెళ్ళి వారు చెప్పినట్లే చేస్తూ ఉండేది. అమ్మా కావేరి, మొన్న హిమాలయాల నుంచి వచ్చారు కదా ఒక సన్యాసి, ఆయన చాలా గొప్పవారంట. మనమేమీ చెప్పకుండానే మన ముఖం చూసి మన కష్టాల గురించి చెప్తున్నారంట. అలాగే ఆ కష్టాలు తొలగిపోవడానికి పరిష్కారాలు కూడా చూపిస్తున్నారంట. ఆయన చెప్పినట్లు చేస్తే కష్టాలన్నీ మాయమైపోతున్నాయంట ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి ఆ గురువు గారిని కలిసొద్దామనుకుంటున్నా. మన వ్యాపారంలో కూడా ఈ సంవత్సరం నష్టం వచ్చింది కదా, అలా నష్టాలు రాకుండా ఉండడానికి ఏం చెయ్యమంటారో కనుక్కుని వస్తానే అని అంది సత్యవతి. అత్తయ్యా, వ్యాపారం అన్న తర్వాత లాభనష్టాలు రాకుండా ఉంటాయా? ఈరోజు నష్టం వస్తుంది, రేపు లాభం వస్తుంది. అయినా నష్టం రాకుండా ఉండాలంటే మనం కాస్త జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఆ బాబాలు సన్యాసులు చెప్పింది చేస్తే నష్టం రాకుండా ఉంటుందా? అలాంటి వారి మాటలు నమ్మకూడదత్తయ్యా అంది కావేరి. నువ్వు ఉత్తి అమాయకురాలివి, నీకేమీ తెలియదు, ఊరుకో. నేనలా గుడిదాకా వెళ్ళి ఆ గురువుగారిని కలిసొస్తాన్లే అనుకుంటూ గుడికి బయలుదేరింది సత్యవతి. అలా గుడికి వెళ్ళి వరసలో నిలుచుని ఉంది. అయితే అక్కడ ఒక కొత్త మనిషి ఆ వరుసలో నిలబడి ఆ మాటలు ఈ మాటలు చెప్తూ, మాది పొరుగురు, ఈ గురువుగారు చాలా మహిమగలవారు. పోయినసారి మా ఊరు వచ్చారు. అప్పుడు నేను చెప్పకుండానే మా కష్టాలన్నీ తెలుసుకుని నాకు కొన్ని పరిహారాలు చెప్పారు. అవి చెయ్యగానే నా కష్టాలన్నీ తీరిపోయాయి. అందుకే ఆయనని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను ధన్యవాదాలు తెలుపుకుందామని అని గురువుగారి గురించి చాలా గొప్పలు చెప్పసాగాడు ఆ కొత్త వ్యక్తి. చెప్తూ, ఇంతకీ మీ పేరేంటమ్మా, మీరెందుకొచ్చారు, మీకేమైనా కష్టముందా అని సత్యవతిని అడిగాడు. సత్యవతి అతడు నిజంగానే పొరుగురు వ్యక్తి అనుకుని తన గురించి, తన ఇంట్లో సమస్యల గురించి చెప్పింది. అలా ఆ వ్యక్తి ఆ వరుసలో ఉన్న వారందరితో మాట్లాడుతూ వాళ్ళ గురించి తెలుసుకోసాగాడు. అయితే ఆ వ్యక్తి సన్యాసి మనిషే.
అతడు మెల్లగా అక్కడి నుంచి తప్పుకుని గురువుగారికి ఆ సమాచారమంతా చేరవేశాడు. ఇక సత్యవతి వంతు రాగానే, అమ్మా సత్యవతి, నీ కొడుకుని ఒక శని పట్టుకుంది. అందువల్లే వ్యాపారంలో నష్టం వస్తుంది. ఇది గనుక ఇలాగే వదిలేస్తే మీరు కట్టుబట్టలతో నడిరోడ్డు మీదకు రావాల్సిందే. నడిరోడ్డు మీదకి వచ్చిన తరువాత కూడా ఆ శని ఊరికే వదిలిపెట్టదు. నీ కొడుకు ప్రాణాలను తీసేసుకుంటుంది. ఇక్కడ నుంచి నీకు మహా గడ్డు రోజులు ప్రారంభమయ్యాయి తల్లి. నువ్వు త్వరగా మేలుకొని నేను చెప్పినట్లు చేస్తే నీ కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయి తల్లి అని సత్యవతి ఏమీ చెప్పకుండానే తన సమస్యలన్నిటినీ చూసినట్లుగా చెప్పేశాడు సన్యాసి. స్వామీ, మీరు నిజంగా దేవుడు స్వామీ. నేనేమీ చెప్పకుండానే నా కష్టమంతా మీకు తెలిసిపోయింది. స్వామీ, నాకు ఒక్కగానొక్క కొడుకు, వాడిని మీరే రక్షించాలి. మీరేం చెప్తే అదే అక్షరాలా చేస్తాము అంది సత్యవతి. నువ్వేమీ కంగారు పడొద్దమ్మా. నువ్వు నా దగ్గరికి వచ్చావుగా, ఇక నీకు ఏ కష్టమూ ఉండదు. నేను చెప్పినట్లు చెయ్యి చాలు. మీ ఇంట్లో వరుసగా నాలుగు రోజుల పాటు నేను చెప్పిన యజ్ఞాలు హోమాలు జరిపిస్తే శని శాంతించి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అని చెప్పారు సన్యాసి. స్వామి, హోమాలు యజ్ఞాలు జరిపించడానికి కావలసిన సామాగ్రంతా ఎక్కడ దొరుకుతుంది? నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? అయినా ఆ హోమాలు యజ్ఞాలు ఎవరు జరిపిస్తారు అని ఆతృతగా అడిగింది సత్యవతి. అమ్మా అమ్మా శాంతించు, నువ్వేమీ కంగారు పడకు. ఒక వెయ్యి వరహాలు ఇచ్చావంటే నా శిష్యులే వెళ్ళి సామాగ్రంతా తీసుకువస్తారు. ఇక నేనే స్వయంగా మీ ఇంటికి వచ్చి ఆ హోమాన్ని దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పారు సన్యాసి. మీకు చాలా ధన్యవాదాలు స్వామి. ఈరోజు మీరందరూ మా ఇంటికి భోజనానికి రండి. మీరు వచ్చి మేమిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి ఆ వెయ్యి వరహాలు తీసుకోండి. ఇక రేపటి నుంచే హోమాన్ని జరిపించండి అంది సత్యవతి. అలాగే తల్లి, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళి ఆ భోజనానికి ఏర్పాట్లు చేసుకో అన్నాడు సన్యాసి. సత్యవతి గబగబా ఇంటికి వచ్చి కొడుకుకి కోడలికి జరిగిందంతా చెప్పింది. చెప్పి, కావేరి, త్వరగా భోజనం ఏర్పాట్లు చెయ్యి, వాళ్ళొచ్చేసరికి భోజనమంతా తయారుగా ఉండాలి అని కోడలిని తొందర చెయ్యసాగింది. అమ్మా, నీకేమైనా పిచ్చా? ఇలాంటి వాళ్ల మాటలు నమ్ముతున్నావా? నాకేమీ జరగదు, నువ్వేమీ భయపడకు. నువ్వు చెప్పినట్లు ఆ వెయ్యి వరహాలిస్తే ఆ బాబా చెప్పినట్లు నాకు శని పట్టినట్లే. నువ్వు ఇలాంటివేమీ పెట్టొద్దు. కావాలంటే రాత్రికి వాళ్లకు భోజనాలు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించేసేయి. అంతేగాని హోమాలు యజ్ఞాలంటూ వెయ్యి వరహాలు తగలబెట్టొద్దు అన్నాడు కొడుకు. అట్లా అనకురా కోటిలింగం, ఆ గురువుగారికి జరగబోయేవన్నీ ముందే తెలుస్తాయంట. అంతెందుకు, నేనేమీ చెప్పకుండానే నా పేరు, మనకున్న కష్టము అన్నీ చెప్పారాయన. అంటే ఆయన చెప్పింది అక్షరాలా జరుగుతుంది. నేనే కాదు, అక్కడికి వచ్చిన వారందరూ కూడా అదే మాట చెప్తున్నారు. ఆయనకి జరగబోయేవన్నీ ముందే తెలుస్తాయంట. ఆయన చెప్పినట్లే జరుగుతుందని అందరూ చెప్తున్నారా. ఆయనకన్నీ తెలుసురా. మనకి గడ్డు రోజులు రాబోతున్నాయి నిజంగానే. నువ్వేమీ మాట్లాడకు, నీ డబ్బు ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దు. నేను దాచుకున్న డబ్బులన్నీ ఖర్చు చేసి మరీ నిన్ను కాపాడుకుంటాను అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది సత్యవతి. అయ్యో అమ్మా, నీలాంటి అమాయకులుంటే అలాంటి బాబాలు పుట్టుకొస్తూనే ఉంటారే. నీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి, నాకేమీ తెలియటం లేదు అని బాధపడసాగాడు కోటిలింగం. ఏమండి, మీరు బాధపడకండి, అత్తయ్యకి అర్థమయ్యేలాగా నేను చెప్తాగా అంది కావేరి. ఏం చేస్తావే, నేనింత చెప్తున్నా మా అమ్మ వినడం లేదు, నువ్వు చెప్పినంత మాత్రాన వింటుందంటావా అన్నాడు కోటిలింగం అనుమానంగా. ఇలాంటి వాళ్లకు ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసండి, మీరేమి కంగారు పడకండి అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి అత్తగారు చెప్పినట్లే వంట పూర్తి చేసింది. ఇంతలో సన్యాసి తన శిష్యులతో రానే వచ్చాడు. ఇక కావేరి వంటగదిలో వాళ్ల కోసం భోజనాలు సిద్ధంగా పెట్టి వారిని లోపలకు పిలిచింది. తీరా వచ్చి గురువుగారు కూర్చుని భోంచేద్దామంటే విస్తరిలో అన్నం మాత్రమే ఉంది. ఏమి కావేరి, గురువుగారికి కూరలు వడ్డించు, ఉత్త అన్నమే పెట్టావేంటి అని కంగారు పడసాగింది సత్యవతి. స్వామి, ఇక మీరు భోంచెయ్యండి అని కూరలు వడ్డించకుండానే అంది కావేరి. సన్యాసికి కోపం వస్తున్నా ఆపుకుంటూ, తల్లి, కూరలేమీ వడ్డించకుండానే భోంచెయ్యమంటే ఎలా చెయ్యాలి అని ప్రశాంతంగా అడిగారు. ఏమే, నీకేమైనా పిచ్చా, కూరలు వడ్డించకుండానే భోంచెయ్యమంటావేంటే అని కోపంగా అరిచింది సత్యవతి. అయినా కావేరి కూరలు వడ్డించకుండానే భోంచెయ్యండి స్వామి అని ఏమీ ఎరగనట్లు అంది. ఏంటి సత్యవతి, ఇంటికి పిలిచి మమ్మల్ని అవమానపరచాలని నిర్ణయించుకున్నావా ఏమిటి అని కోపంగా అన్నారు సన్యాసి. స్వామి, అలాంటిదేమీ లేదు, ఈరోజు మా కోడలికి ఏదో అయ్యింది. ఏమి కూరలు వడ్డించమంటే వడ్డించకుండా అలా నిలబడి ఉంటావేమిటే, లే నేను వడ్డిస్తాను అని కూరలు వడ్డించబోయింది. ఆగండి అత్తయ్య, మీరాగండి. స్వామి, మేమేమీ చెప్పకుండానే మా గురించి మీకు అన్నీ తెలుసని, మీకు జరగబోయేవి కూడా తెలుసని అందరూ అంటున్నారు, అది నిజమేనా అని అడిగింది కావేరి. అది నిజమే, అందులో ఏమైనా సందేహం ఉందా అని కోపంగా అన్నారు సన్యాసి. మరైతే నేను కూర వడ్డించాను స్వామి, అది మీకు తెలియడం లేదా అంది కావేరి. ఎక్కడ వడ్డించావు అని కోపంగా అరిచాడు సన్యాసి.
అయ్యో స్వామి, అన్నం కింద కూర పెట్టాను, అదేమో మీకు కనిపించటం లేదు. అన్నం కింద ఉన్న కూరే మీకు కనిపించనప్పుడు మా కష్టాలు మీకెలా కనిపిస్తాయి? అలాగే జరగబోయేవన్నీ ఎలా తెలుస్తాయి? ఇది నమ్మశక్యమేనా అంది నవ్వుతూ కావేరి. అయ్యో, అన్నం కింద కూర ఉందా? నేను గమనించనే లేదే. ఇంకాసేపు ఇక్కడే ఉంటే మా బండారం బయటపడిపోతుంది. ఇక్కడి నుంచి ఎలాగైనా సరే వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుని, చూడు సత్యవతి, నీకు మంచి చెయ్యాలని వస్తే నీ కోడలు నన్ను అవమానిస్తుంది. ఇక నిన్ను ఆ దేవుడు కూడా ఏమీ కాపాడలేడు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు సన్యాసి అతడి శిష్యులు. సత్యవతికి ఏమీ అర్థం కాక అలా చూస్తుండిపోయింది. చూశారా అత్తయ్య, అన్నం కింద కూర పెట్టాను, కానీ ఆయనకి తెలియలేదు. అలాంటి ఆయనకి జరగబోయేవన్నీ ఎలా తెలుస్తాయి అనుకున్నారు? ఇప్పటికైనా మారి ఇలాంటి వాళ్ళని నమ్మటం మానేయండి అత్తయ్యా. మన తలరాత ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది గాని ఇలాంటి వాళ్ళెవ్వరూ మన తలరాతని మార్చరు అంది కావేరి. ఏమో కావేరి, ఇక్కడ జరిగింది చూస్తేనేమో వీళ్ళు దొంగ సన్యాసులే అనిపిస్తుంది. కానీ మరలా ఎక్కడో కాస్త భయంగా ఉంది కావేరి, ఏం జరగదుగా అంది భయం భయంగా సత్యవతి. మీరేమీ భయపడకండి అత్తయ్యా, ఆ దైవం మీద మన భారాన్ని వేసేద్దాం. ఆ పరమాత్ముడే మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది అంది కావేరి ధైర్యం చెప్తూ. కావేరి అన్నట్లుగానే ఆ సంవత్సరం వ్యాపారంలో అధిక లాభాలు వచ్చాయి. అలాగే కుటుంబం మొత్తం ఎంతో ఆరోగ్య ఉల్లాసాలతో ఆనందంగా ఉన్నారు. చూసారా అత్తయ్య, మీరు కంగారు పడటమే గాని ఆ సన్యాసి చెప్పినట్లు ఏ ఒక్కటన్నా జరిగిందా? ఆయన చెప్పినట్లు మనకు గడ్డు రోజులు కాదత్తయ్యా, ఇక అన్నీ మంచి రోజులే మొదలయ్యాయి అని ఆనందంగా చెప్పింది కావేరి. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. అనవసరంగా నేనే అలాంటి బాబాలను సన్యాసులను నమ్మేదాన్ని. ఇక నుంచి అలాంటాళ్లను నమ్మను, ఆ దైవాన్నే నమ్ముతాను అంది సత్యవతి. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన కోటిలింగం, అమ్మా నీకు ఈ వార్త తెలిసిందా? మన ఇంటికి వచ్చాడు చూడు ఆ సన్యాసి, దొంగ సన్యాసంట. వాడిని వాడి ముఠాని గ్రామాధికారి గారు బంధించారంట. ఆ దొంగ సన్యాసికి పెద్ద ముఠానే ఉందంటమ్మా. వాడి ముఠాలో మనుషులు వచ్చిన భక్తుల గురించి ముందుగానే తెలుసుకుని ఆ సమాచారమంతా సన్యాసికి చెప్పేవాళ్ళంట. అలా తెలిసేది సన్యాసికి అందరి గురించి, అంతేగాని వాడి దగ్గర ఏ మహిమలు లేవు అని అసలు విషయం చెప్పాడు కోటిలింగం. అవునా, ఇంకా నయం, ఆ సన్యాసి చేతిలో మనం మోసపోలేదు. మనం మోసపోలేదంటే మన కావేరి తెలివితేటల వల్లే అని కోడలిని పొగిడింది సత్యవతి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.